చూడండి, స్నేక్ బాత్రూంలోకి వెళ్తుంది. వాష్రూమ్ నుంచి గంటన్నర తర్వాత బయటకు వచ్చింది స్నేక్ స్లోగా. ఇగో కనిపిస్తలేదు కదా మీకు, క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి కోబ్రా స్నేక్. ఇది వాష్రూమ్లోకి వెళ్ళిందని చెప్పినా కదా, అది వెస్టర్న్ వాష్రూము. అందులో నుంచి బయటికి రావట్లేదు. చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచిన, అంటే తెలిసిన వాళ్ళని పిలిచిన, అది బాత్రూంలో ఉంది కదా, ఏం అననికి రాదు, ఏం చేయనికి రాదు అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకా వెయిట్ చేస్తూ అట్లే ఉన్నాం. అట్లే ఉన్న తర్వాత మా ఇంటి పక్కల ఇంకోసారి వచ్చి ఇట్లా Nagarkurnool డిస్టిక్లో స్నేక్ క్యాచర్స్ ఉంటారు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది, ఒకసారి ఫోన్ చేయండి అని ఫోన్ నెంబర్ ఇచ్చిండు. ఫోన్ నెంబర్ ఇస్తే నేను ఫోన్ చేసిన, ఇక్కడ సార్ మీరు అది ఇది అని వాళ్ళు అడిగారు. నేను చెప్పిన ఇట్లా మాది కల్వకుర్తి సార్, ఇట్లా కాంపౌండ్లో వాష్రూమ్ ఉంది, వాష్రూమ్లో ఉందంటే అది ఇండియనా వెస్టర్నా అని అడిగారు. వెస్టర్న్ ఉంది, ఇండియన్ ఉంది సార్ పక్క పక్కన అంటే, ఓకే ఇండియన్ దాంట్లోకి వెళ్ళకుండా ఒక క్లాత్ పెట్టండి, ఆ వెస్టర్న్ దాంట్లో ఉంటే నేను వస్తాను అని చెప్పారు వాళ్ళు. మళ్ళీ ఇండియన్ దాంట్లోకి వెళ్తే చాలా ప్రాబ్లం అవుతుంది అని వాళ్ళు చెప్పారు. సరే సార్ ఓకే, అది ఎక్కడ వెళ్ళినా చూస్తూ ఉండండి, అబ్జర్వ్ చేస్తూ ఉండండి అని వాళ్ళు చెప్పారు మాకు. అట్లే సార్ మీరు బయలుదేరి రండి, మేము చూస్తుంటామని చెప్పినాం. వాళ్ళు ఇంకా బయలుదేరిరు వాళ్ళు. ఇదంతా బాత్రూంలో ఉన్నప్పుడే నేను కాల్ చేసి వాళ్ళతో మాట్లాడినా. ఇంకా అబ్జర్వ్ చేస్తూ ఉండమన్నారు కదా, ఇది అబ్జర్వ్ చేస్తున్నప్పుడు బయటకు వచ్చినప్పుడు తీసిన వీడియో ఇది స్నేక్ది. స్నేక్ని చూసింది మా అమ్మ చూసింది. అమ్మ చూసి ఇటు వెళ్ళింది అని చెప్తే వాష్రూమ్లో వెళ్ళింది అని చెప్పింది అమ్మనే. ఇంకా వాళ్ళకి మళ్ళీ కూడా కాల్ చేసిన, వచ్చినాం దగ్గరకు వచ్చినాం సార్ అని చెప్పారు వాళ్ళు. ఇదిగో ఈయననే స్నేక్ క్యాచరు, Nagarkurnool నుంచి వచ్చింది ఈయననే. స్నేక్ను పడతాడు చూడండి ఇప్పుడు.
क्या ब्रो?
ये क्या हुआ? ग्लास साफ है क्या? हाँ हाँ, कूल कूल।
हाँ, मार रहा देखो बेटा कैसा मार रहा।
बोला इसमें।
ఫోన్.
ఆంటీ రండి, ఇక్కడ రండి, బయటికి రండి.
ఎట్లయినా తాగుతారు
డబ్బా అన్న డబ్బా తీసుకోనా అన్న?
ఏదో డబ్బా.
ఒకటి ఇలా తీసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ nagarkurnool జిల్లాలో నాగ కల్వకుర్తి పట్టణంలోకి ఓ ఇంట్లోకి ఎన్జిఓస్ కాలనీ ఓ ఇంట్లోకి నాగుపాము వచ్చిందని చెప్పి మనకు సమాచారం ఇచ్చారు. nagarkurnool నుండి ఈ టైంలో కల్వకుర్తికి వచ్చి ఈ పామును చాలా సురక్షితంగా పట్టుకొని తీసుకెళ్తున్నాను. ఇంకో విషయం, కల్వకుర్తి పట్టణంలో అయినా కానీ ఇంకెక్కడైనా సరే ఎక్కడ స్నేక్స్ వచ్చినా సరే నాకు సంప్రదించండి, నేను వచ్చి రెస్క్యూ చేసుకెళ్తాను. నా నెంబర్ వచ్చేసి Nine seven zero three four seven double six nine one. నా పేరు వంశీ. నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మిస్టర్ స్నేక్ క్యాచర్ ఎన్జీకేఎల్ అని చెప్పి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్.